ఇంద్రకీలాద్రి పర్వత పాదాల చెంత వేంచేసిన శ్రీ విజయేశ్వర స్వామివారి ఆలయంలో కార్తీక మాసోత్సవాలు వైభవంగా సాగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా మాస శివరాత్రిని పురస్కరించుకొని లోక కళ్యాణార్థం స్వామివారి లీలా మానుష శాంతి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చరణలు, మంగళ వాయిద్యాల నడుమ కళ్యాణం కమనీయంగా సాగింది.
కార్తీక మాసం మాస శివరాత్రి సందర్భంగా విజయేశ్వర స్వామి ఆలయం కళ్యాణ శోభతో కళకళలాడింది. కార్తీక మాసంలో అత్యంత విశిష్టమైన మాస శివరాత్రిని పురస్కరించుకుని శ్రీ గంగా పార్వతీ సమేత విజయేశ్వర స్వామి వారి లీలా మానుష శాంతి కళ్యాణాన్ని జరిపించారు. వందలాది మంది భక్తుల సమక్షంలో వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ ఇరు దేవేరులతో స్వామివారి కళ్యాణం కన్నుల పండుగ జరిపించారు. వధూవరులుగా అలంకృతులైన కళ్యాణమూర్తులతో విఘ్నేశ్వర పూజ, కంకణ ధారణ జరిపించి శాస్త్రోక్తంగా కళ్యాణాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మేడూరి వెంకట మోహన కృష్ణ శర్మ మాట్లాడుతూ కార్తీక మాసాన్ని పురస్కరించుకుని ప్రతిరోజు స్వామివారికి విశేష పూజలు, అభిషేకాలు నిర్వహిస్తున్నామన్నారు. నిత్యం స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాలు, ప్రదోషకాలంలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు భక్తి శ్రద్ధలతో జరిపించామన్నారు. మాస శివరాత్రిని పురస్కరించుకుని లోక కళ్యాణార్థం గంగా పార్వతీ సమేత విజయేశ్వర స్వామివార్లకు లీలా మానుష శాంతి కళ్యాణాన్ని వైభవంగా నిర్వహించామన్నారు. ఆలయంలో వేంచేసి ఉన్న శ్రీ సత్యనారాయణ స్వామి వారి ప్రీత్యర్థం సత్యనారాయణ వ్రతాలను నిర్వహించినట్లు ఆయన వివరించారు. విజయేశ్వర స్వామి ఆలయంలో ఇరవై ఏడు రోజుల పాటు ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసిన సకల కోరికలు సిద్ధిస్తాయని కంచి కామకోటి పీఠాధిపతులు విశదీకరించారన్నారు.
శ్రీ గంగా పార్వతీ సమేత విజయేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం, ఇంద్రకీలాద్రి కెనాల్ రోడ్, vijayawada. శ్రీ గంగా పార్వతీ సమేత విజయేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానంలో కార్తీక మాసాన్ని పురస్కరించుకొని ఈ నెల రోజులు కూడా స్వామివారికి విశేషంగా ప్రాతకాలం నుంచి సాయంత్రం వరకు కూడా భక్తులందరూ విశేషంగా వచ్చి స్వామివారికి అభిషేకాలు, అర్చనాలు, హోమాది కార్యక్రమాలన్నీ కూడా చాలా విశేషంగా జరుగుతాయి. అదేవిధంగా ప్రతి నిత్యము కూడా మధ్యాహ్న కాలంలో మూడున్నర గంటల దగ్గర నుంచి స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్ర అభిషేకము, ప్రదోషకాల అర్చన, తర్వాత విశేష హారతులు, నీరాజన మంత్రపుష్పాలు, తీర్థప్రసాద స్వీకరణ జరుగుతుంది. ఈ కార్తీక మాసాన్ని పురస్కరించుకొని అన్న సంతర్పణ కూడా చేశారు. ఇవాళ మాస శివరాత్రి మహాపర్వదినం. ఈ పర్వదినాన్ని పురస్కరించుకొని లోకంలో ఉన్నటువంటి జనులంతా కూడాను సుభిక్షంగా ఉండాలి, అందరూ కూడా సుఖశాంతులతో వర్ధిల్లాలి అనేటువంటి తలంపుతో శ్రీ విజయేశ్వర స్వామి వారికి లీలామానుష శాంతి కళ్యాణ మహోత్సవం భక్తులందరి ద్వారా జరుగుతున్నది.
స్వామివారికి పాద ప్రక్షాళన గావించినటువంటి జలం వస్తూ ఉందండి. అందరూ కూడా నమస్కారం చేసుకుని శిరస్సున నీటిని తగిలించుకోండి. అలాగే స్వామివారికి కట్టినటువంటి ఆ మధుపర్కాలను చూసి నమస్కారం చేసుకోండి. స్వామివారికి పవిత్రవేసినటువంటి పట్టు పీతాంబరాలను చూసి ఒకసారి నమస్కారం చేసుకోండి.
చాలా విశేషమైనటువంటి కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. ఇంకొక రెండు రోజుల్లో కార్తీక మాసం పూర్తవుతుంది. రేపు ఎల్లుండి రెండు రోజులు కూడాను ఉదయం పూటే కార్యక్రమాలు జరుగుతాయి.
అమావాస్య నాడు గురువారం నాడు అమ్మవారికి విశేషంగా చండీ సప్తశతి హవనం జరుగుతుంది. కార్తీక మాసాన్ని పురస్కరించుకొని నాలుగు ఆదివారాలు కూడాను స్వామివారికి విశేష పాశుపత రుద్రహోమాలు చేయడం జరిగింది కార్తీక మాసంలో. అదేవిధంగా రాబోయేటువంటి ధనుర్మాసంలో శ్రీ వీరేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానంలో వేంచేసినటువంటి రమాసన సత్యనారాయణ స్వామి వారికి కూడా విశేష అర్చన కార్యక్రమాలు, సత్యనారాయణ వ్రత కార్యక్రమాలు, విశేషంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా దేవాలయంలో జరుగుతాయి. శ్రీ వీరేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానంలో ఒక విశేషం ఉన్నది. కంచి పరమాచార్యుల వారు స్వామివారిని జీర్ణోద్ధరణ చేద్దామని చెప్పి ఇక్కడికి వచ్చినటువంటి సమయంలో ఇక్కడ ఉన్నటువంటి అర్చక స్వాములకి ఒక విషయాన్ని తెలిపారు. నాయన, ఈ దేవాలయానికి వచ్చినటువంటి భక్తులందరికీ కూడాను ఇరవై ఏడు రోజుల పాటు ఇరవై ఏడు ప్రదక్షిణాలు కనుక చేసినట్లయితే వాళ్ళ అభీష్టాలన్నీ నెరవేరుతాయని చెప్పి స్వామివారు చెప్పడం, అప్పటి నుంచి కూడాను విశేషంగా స్వామివారికి భక్తులు ప్రాతకాలంలో కానీ సాయంకాలంలో కానీ వచ్చి విశేషంగా ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేసుకొని చాలామంది వారి వారి యొక్క అభీష్టాలన్నీ కూడా నెరవేర్చుకున్నారు.